Char the boys.
Hello, నేను మళ్ళీ కాల్ చేస్తాను. కాలింగ్ బెల్ ఏది? ఇదేంటి ఇలా ఉంది? నెంబర్లు ఉన్నాయి.
ఎవడ్రా వాడు?
<laughs>
ఎవడ్రా వాడు? ఎవడ్రా వాడు?
Murthy uncle. Oh shit, Albi
నువ్వు I'll be there.
Albi Albi, Murthy uncle వచ్చారు, దాసుకోపో.
Evening వచ్చేస్తాడు, no doubt.
హలో,
అంకుల్ మీరా?
ఏంటయ్యా ఇది? కాలింగ్ బెల్ ఏది? అమ్మేశారా?
లేదంకుల్, బయోమెట్రిక్ ఫిక్స్ చేశాను సెక్యూరిటీ కోసం. మీరు లోపలికి రండి, మాట్లాడుకుందాం. రండి అంకుల్.
సెక్యూరిటీయా?
Hi uncle, nice to see you.
అయినా ఈ ఇంట్లో ఏముందా ఎత్తుకుపోవడానికి? ఇక్కడ దరిద్రం తప్ప.
మా దరిద్రం ఎప్పుడు ఉండేదేలేండి అంకుల్. మీరేంటి ఇలా వచ్చారు?
వీధి చివర భోజనాలు పెడుతున్నారంట,
ఓ
ఓ
మిమ్మల్ని రమ్మన్నారు, తీసుకెళ్దామని వచ్చాను.
పదండి.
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 ఓ అంకుల్, అరే కర్రీ పెట్టినారా? పర్లేదు, రైస్ పార్సల్ తెచ్చుకుందాం పదండి.
పద పదండి.
ఆగా, ఇవాళ డేట్ ఎంత?
సండే.
అరే డేట్ అడుగుతున్నారా? 5th uncle.
ఫస్ట్కి ఇవ్వాల్సిన రెంట్ ఫిఫ్త్ వచ్చినా ఇంకా ఇవ్వలేదే.
ఫస్ట్కి రావాల్సిన మీరు ఫిఫ్త్ వరకు ఎందుకు రాలేదు?
అంటే ఫస్ట్కి వస్తే ఇచ్చేవాళ్ళా?
15thకి వచ్చినా ఇవ్వలేము అంకుల్, మాకు కొంచెం టైం కావాలి.
అంటే ఒక 2-3 ఇయర్స్లో ఇచ్చేస్తారా బాబు?
సరిపోతారా 2-3 ఇయర్స్ అంకుల్?
10 10 అడుగు.
ఒక 10 ఇయర్స్ అయితే.
ఆపు! అసలు మీకు రెంట్ ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా? బంగారం లాంటి ఇల్లు ఏదో బ్యాచులర్స్ బాగుపడతారు కదా అని రెంట్కి ఇచ్చాను. మీకన్నా ముందు రెంట్కి తీసుకున్న వాళ్ళు టైంకి రెంట్ ఇస్తూ ఇల్లు బాగా చూసుకునేవాళ్ళు. మీరు అలాగే చేస్తారనుకున్నాను. వాళ్ళు వదిలేసిన ఫర్నిచర్తో బాగా ఎంజాయ్ చేస్తున్నారు తప్ప రెంట్ కట్టట్లేదు. సుందర్ని చూసి నేర్చుకోండి. 1వ తారీఖు గడియారంలో ముళ్ళు 12 దాటగానే రెంట్ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాడు. మీరు డబ్బులు ఎప్పుడిస్తారో తెలియక మా ఇంట్లో గడియారంలో ముళ్ళు కదలకుండా అక్కడే ఉండిపోయింది.
అంకుల్ అది బ్యాటరీలు ఏమైనా మార్చి ట్రై చేయండి అంకుల్.
లేకపోతే మీరే తిప్పండి, మీకు అందితే గడియారం. వద్దా? ఓకే
నేను రేపు వస్తాను. రెంట్ ఇస్తే మీరు ఇక్కడ ఉంటారు.
అంకుల్, ఎల్లుండి రండి. ఎల్లుండి మేము చిలుకూరు వెళ్తున్నాం.
నేను రేపే వస్తాను.
అయితే రేపే వెళ్దాం రా.
చిలుకూరికేగా?
సుందర్, నేనుంటాను.
సరే అంకుల్.
ఉండండి,
చెప్పనే లేదురా చిలుకూరికి వెళ్తున్నామని.
ఇప్పుడే ప్లాన్ చేసిన.
ఏం సేవ్ చేసినారా సుందర్, నువ్వు పెద్ద సేవేజ్ రా, thanks రా.
క్యాబేజ్ ఏం కాదు.
లైట్ తీసుకో బ్రో.
రెంట్ కట్టకపోతే మనం డ్రైనేజ్.
684, 685, 686, ఆ కింద 687 కదరా.
అరే ఆ సుందర్ గానివల్ల మన ఫ్రెండ్షిప్ డైనమిక్స్ మొత్తం మారిపోతున్నాయిరా.
67 ఎందుకురా?
అరే ఇంద్రా అదేదో బయోమెట్రిక్ అంటాడు, ఆటోమేటిక్ హోమ్ అంటాడు, ఎందుకురా వానికి? మనం అడిగినామా?
ఏ లైట్ తీసుకో బ్రో.
ఇంద్రా లైట్ తీసుకో, నువ్వు లోపల బాత్రూంలో కూర్చొని ఎంజాయ్ చేస్తున్నావు, పొద్దున బయట ఏం జరిగిందో నీకు తెలీదు.
అరే సుందర్, ఏంటి లేట్ అయింది వాళ్ళ?
ఆఫీస్లో ఫుల్ వర్క్ ఉండే బ్రో, మస్తు స్ట్రైన్ అయినా.
Bro, why don't you join us for drink దా?
దా బ్రో.
రేపు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది బ్రో, ఇంకా ప్రెజెంటేషన్ కూడా ప్రిపేర్ చేయలే, అండ్ రేపు ఆఫీస్ కూడా పోవట్లే.
అచ్చా,
ఓ
అదేంది స్టఫ్ లేకుండా సిట్టింగ్ వేశారు?
మేము కొన్నిసార్లు మందు లేకుండా కూడా సిట్టింగ్ చేస్తాం.
అలా కూడా సిట్టింగ్ వేస్తారా బ్రో? సరే, ఏమన్నా ఆర్డర్ చేయాలనా?
బ్రో, ఒక ఆలు 65, ఒక పన్నీర్ మంచూరియా.
ఒక పనీర్.
అవసరం లేదురా.
Fine bro,
okay bros, సరే నేను రేపు జాయిన్ అవుతా.
All the best for your presentation. మంచిగా ప్రిపేర్ చేయి. All the best bro, see you.
Thank you bro.
take care bro. ఏందిరా నువ్వు?
ఏంద్రా మీరు వాడు ఆర్డర్ చేస్తా అంటే చేపించుకుంటారా? వాడేం చారిటీ చేస్తున్నా మనకి? మనకు చేత కాదా?
చేయరా ఆర్డర్.
అది కాదురా పాయింట్. వాడు చేయడం ఏంటి, వాడు మనల్ని ఉద్ధరించడం ఏంటి? వాడికి ఎంత పొగర్రా.
కార్తీక్ కొంచెం చూసుకోరా.
అసలు మనకి మూర్తంకులకి ఎట్లుంటుండరా బాండొకప్పుడు, ఎంత అన్యోన్యంగా ఉంటుండే మనము. వాడేదో 12 కాగానే అల్లారం పెట్టుకొని మరి పంపిస్తుంటారు ఎంటూ. అసలు వాడు ఓవర్ యాక్టింగ్ చూసిరా రా పొద్దున? ఏందిరా ఏంది అది?
అరే వాడు మంచోడేరా.
వాడు మంచోడేంద్రా? వాడు మంచోడైతే వాని ఫోటో తీసుకొని పర్సులో పెట్టుకో, మిమ్మల్ని అనాలి. నువ్వేంద్రా పొద్దున thanks చెప్తున్నావేంది మనకి? హ్యాపీ బర్త్డే చెప్పిండా నీకు? హ్యాపీ న్యూ ఇయర్ చెప్పిండా?
అదేలే,
అసలు వానికి ఐప్యాడ్ గిట్టా గిట్టా అనుడు తప్ప ఇంకేమైనా వచ్చారా?
ఏం రాదు.
ఫస్ట్ ఐప్యాడ్ని దంచి పొడి చేసి ఒక కర్రీ లేసి ఐప్యాడ్ కర్రీ అని వానికే సర్వ్ చేస్తాను. ఉప్పు కూడా
ఎట్లా పెడతావురా ఐపడ్ కర్రీ?
ఐప్యాడ్ కర్రీ ఒక కొత్తిమీర పులావ్ లేసి పెడతారా నేను? ఆ చార్జర్ని కూడా చట్నీ చేసి కల్పిస్తాను.
కార్తీక్, నువ్వు చెప్తారా? ఇది ఉంటుంది చూడు వాడిది డ్రెస్సింగ్ స్టైల్.
అరే వాని బట్టలు అసలు అబ్బా, నిజంగా అసలు వాడు ఎట్లా అనిపిస్తాడు తెలుసా రా నాకు? ఆనెస్ట్ గా చెప్తున్నా, ఆ పొలాలు ఇట్లుంటాయి చూడు.
చెప్పరా. Scare crow, scare crow.
Yes, వాడు స్కేర్ క్రోరా. మీరు ఒకటి గమనిస్తే వాడు వచ్చినప్పటి నుంచి మన ఇంటి సైడ్ కాకులు వస్తలేవు. స్కేర్ క్రో వాడు.